సంక్రాంతి స్పెషల్ ఈ 16 రైలు హైటెక్ సిటీలోనే ఎక్కొచ్చు. సో మీరు చేసుకున్నట్లయితే సంక్రాంతికి ఊరెళ్తున్న ప్రయాణికుల రద్దీని దృష్టిలో ఉంచుకుని దక్షిణ మధ్య రైల్వే కీలక నిర్ణయం తీసుకుంది. సికింద్రాబాద్ రైల్వే స్టేషన్లోని రద్దీని నియంత్రించి తాత్కాలిక స్టాపేజీని అయితే ఏర్పాటు చేసింది. ఇందులో భాగంగా పలు ప్రాంతాల మధ్య సర్వీసులు ఉండే 16 రైళ్లకు హైటెక్ సిటీ స్టేషన్లో తాత్కాలిక స్టాపేజీ కల్పించింది. దీంతో జనవరి 7 నుంచి 20వ తేదీ వరకు కూడా హైటెక్ సిటీ పరిసర ప్రాంతాల్లో నివసించే ప్రయాణికులు ఈ రైలును హైటెక్ సిటీ రైల్వే స్టేషన్లోనే ఎక్కొచ్చు. ఈ మేరకు ఆయా రైళ్ల నెంబర్లు, గమ్యస్థానాలు, స్టేషన్లకు రైలు చేరుకునే బయలుదేరే సమయం వంటి వివరాలతో చార్ట్ అయితే ఇచ్చారనమాట. ఆ చార్ట్ మీరు ఇక్కడ చూడొచ్చు. మచిలీపట్నం, బీదర్, నర్సాపూర్, లింగంపల్లి, కాకినాడ పోర్ట్, లింగంపల్లి, లింగంపల్లి విశాఖపట్నం, కాకినాడ టౌన్, లింగంపల్లి, సాయినగర్ షిరిడి, మచిలీపట్నం, అదేవిధంగా Sainagar Shirdi, Kakinada port, Visakhapatnam LTT Mumbai, Machilipatnam Sainagar Shirdi, Kakinada port, Sainagar Shirdi, Lingampalli Kakinada town, Visakhapatnam Lingampalli, LTT Mumbai Visakhapatnam, Lingampalli Kakinada port, Lingampalli Narsapur, Bidar Machilipatnam, ఈ రైళ్ళన్నీ కూడా మీకు అక్కడ అయితే ఆగుతాయి అనమాట. ఇది ఒక మంచి good news అని చెప్పుకోవచ్చు. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేస్తుంది మన ఛానల్.